హాయ్ అండి. రాజశేఖర్ రెడ్డి గారి కుమార్తె షర్మిల ఇవాళ ఇంకొక ప్రెస్ మీట్ ఏదో పెట్టింది. చాలా చాలా రకమైన రకరకాలైన మాటలు మాట్లాడుతున్నది పాపం ఆవిడ. చాలా చాలా చక్కగా ముసిమూసి నవ్వులు నవ్వుతున్నది, చక్కగా చలోక్తులు విసురుతున్నది. అన్న మీద ఇవాళ కొత్త కొత్తవేవో కొత్త కొత్త అభియోగాలేవో పన్నినట్టుగాను కొత్త విషయాలు కొత్త పాయింట్లు తీసుకొచ్చినట్టు మాట్లాడుతున్నది. చాలా సంతోషం. ప్రభాస్కి తనకి ఉన్న సంబంధం ఉన్నది సంబంధం అని ఎవరో బాలకృష్ణ ఇంటి ఇంటి దగ్గర నుంచి అది అట్లా ప్రాపగాండ చేస్తే దాన్ని గవర్నర్ జగన్మోహన్ రెడ్డి తన సైతాను సైన్యంతో వాడుకున్నట్ట సోషల్ మీడియాలో. అంటే ఏంటంటే చెల్లెల మీద నీకు సంబంధం, నీకు ఇది లేదా, నమ్మకం లేదా, అసలు చెల్లెల మీద చెల్లెల క్యారెక్టర్ మీద నమ్మకం లేనట్టుగాను ఇట్లా చేసేసాడు. గత ఐదు సంవత్సరాల్లో ఏమి గుడ్డి ఏమి ఏమి గాడిదలు కాశారు. అసలు ఈ భాష ఏంటో మరి మనకు అర్థం కావట్లేదు. ఈవిడ మాట మాటికి మాట మాటికి చెబుతూ ఉంటుంది రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డని, రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డని. సరే, దాన్ని ఎవరు డినై చేయరు. కానీ ఏంటంటే ఈవిడ మాట్లాడే మాటలు రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డ మాట్లాడే మాటలు కాదు. బిడ్డ అంటే ఏంటంటే ఆడపిల్ల అని అర్థం తెలంగాణ వాళ్ళు. బిడ్డ అంటే మామూలు బిడ్డలు అందరూ బిడ్డలే అంటారు. కానీ ఏంటంటే ముఖ్యంగా తెలంగాణ వాళ్ళ భాషలో తెలంగాణ వాళ్ళు మాట్లాడే మాట బిడ్డ అంటే కూతురు అన్నమాట. మరి రాజశేఖర రెడ్డి గారి బిడ్డ నుంచి ఇట్లాంటి నోటి నుంచి ఇట్లాంటి మాటలు రావడం రావటం, పరుషమైన మాటలు మాట్లాడటం, ఇంత చండాలంగా ఇంత దరిద్రంగా దరిద్రమైన భా భాష మాట్లాడటం అనేది చాలా ఎబ్బెట్టుగా అనిపిస్తున్నది. ఇంకోటి ఏంటంటే అసలు ఈవిడికి ఇప్పుడే ఇంతకుముందు ఇవాళే ఒక వీడియో చేసుకున్నాం. ఏ కొంతమంది ఏది పడితే అది మాట్లాడుతుంటారు, ఎంత పాడు ఎంత మాట పడితే అంత మాట్లాడతారు. దేశ ప్రధాని పట్టుకుని ఆయన గుడ్డి గుర్రానికి ఏంటి గుడ్డి గుర్రానికి వెంట్రుకలు పీకుతున్నాడా, ఈయన ఏదేదో మాట్లాడుతున్నది ఆవిడ.
వీళ్ళు గాడిదలు కాస్తున్నారా? గుడ్డి గుర్రాలకు వెంట్రుకలు పీకుతున్నారా? ఏం చేస్తున్నారండి ఇప్పుడు?
ఒక ఆడపిల్ల దగ్గర నుంచి ఒక ఆడ ఒక ఒక మహిళ దగ్గర నుంచి ఆడపిల్ల ఏముందిలేండి, ఆవిడ పిల్లలు కూడా పిల్లలు అయిపోయి పిల్లలు పిల్ల పిల్లలు పుట్టే టైం అయ్యి వచ్చేసింది. కానీ ఒక ఒక మహిళ ఒక స్త్రీమూర్తి అయ్యుండి ఒక ఇట్లాంటి మాటలు మాట్లాడటంలో ఎంత ఎబ్బెట్టుగా, ఎంత డిస్గస్టింగ్గా, ఎంత ఏవగింపుగా, ఎంత అసహ్యంగా అనిపిస్తుందంటే చూసేవాళ్ళకి వినేవాళ్ళకి. కానీ ఆ అమ్మాయికి అసలు అక్కడ ఏంటో మరి ఒక ఇంటాక్సికేషన్లో ఒక ఒక మత్తు అంటే ఏంటంటే ఒక మత్తు అంటే నేను చాలా గొప్పదాన్ని, చాలా నేను చాలా గొప్ప, అదేమంటే ప్రెసిడెంట్ నేను ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ దానికి ప్రెసిడెంటు, ఇది ఈ పా పార్టీ మామూలు గొప్ప మామూలు పార్టీ కాదు, గొప్ప party, that is that that is only the party which can save the gov the country అంటూ మాట్లాడుతుందన్నమాట ఆవిడ. నిజమే మాట్లాడుతుంది, కానీ అంత దిక్కుమాలిన పార్టీ అయిపోయింది, అట్లాంటి దరిద్రపు కొట్టు పార్టీ అయిపోయింది ఇవాళ కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఒక మహిళ, ఒక ఒక నో నోరు పారేసుకునే ఒక మహిళని ఒక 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 మా ఒక ఒక ఇష్యూ బేస్డ్ మాటలు మాట్లాడకుండా ఏదో కుమ్మ ఇంట్లో తగాదాలన్నీ తీసుకొచ్చి ఆ స్టేజ్ కాంగ్రెస్ అధ్యక్షురాల్ని అనే ఒక వంక పెట్టుకుని ఆ కాంగ్రెస్ పార్టీని స్టేజీగా చేసుకుని ఇవాళ తన అన్న దగ్గర అన్నని దూషించటానికి ఉపయోగ ఉపయోగించుకుంటున్నది. కాబట్టి మరి ఇది ఎంతవరకు గొప్ప పార్టీయో, ఎంతవరకు మహా గొప్ప పథకాలన్నీ ఎన్నో పథకాలు పథకాలు ఎన్నో ఎన్నో తెచ్చింది గవర్నమెంట్ అంటుంది. గవర్నమెంట్లో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ పథక పథ పథకాలు కాదు తల్లి అవి. పథకం అంటే ఏంటంటే చిన్న చిన్న ఇవి లాకెట్ అనమాట పథకం అంటే, కానీ ఇది పథకాలు. సరే, మీ తెలుగులో ఏమిటో మరి మరి మనకు మాకు తెలీదు. మీరు అయినా ఈవిడేంటంటే చాలా చాలా విపరీతమైన భాషలు నేర్చిన మల్టీ లింగ్యువల్ లేడీ కాబట్టి ఈవిడికి మనం ఎవరేం చెప్పలేం చెప్పలేం. కానీ ఏంటంటే రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గారి సోషల్ మీడియాట సైతాను సైన్యంట, వాళ్ళ చేత అనేక రకాలుగాను ఈవిడ క్యారెక్టర్ అసాసినేషన్ చేయించిందిట. గుడ్డి గుర్రానికి పళ్ళు పళ్ళు గుడ్డి గుర్రానికి కాదు, నువ్వు ఏమన్నా నువ్వేం గాడిదలు కాస్తున్నావు అని అన్నయ్యని ప్రశ్నిస్తుంది. ఏ ఎంత ఎంతైనా ఎంతైనా అంత నిచ్చి నికృష్టుడు నీచుడు కాదమ్మా తల్లి నీ అన్నయ్య అనేవాడు కావచ్చు, నీ అన్నయ్య కాదులే జగన్మోహన్ రెడ్డి అనేవాడు. అతన్ని అభిమానించే వాళ్ళు ఇప్పటికీ కూడా ఆయనకి ఓటేసిన వాళ్ళు నలభై శాతం మంది ఉన్నారు. మూడు పార్టీలకు కలిపి అరవై శాతం అంటే పది పది శాతమే వాళ్ళకు, వాళ్ళ అరవై ఇరవై ఇరవై శాతమే వాళ్ళకి ఓటు శాతం అయితే ఇతనికి ఒక్కడికే నలభై శాతం వచ్చింది అనేది గుర్తుపెట్టుకోవాలి. నీ పార్టీకి అది కూడా రాలేదు కదా తల్లి. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి అనవసరమైనవి పరుషమైన పదజాలాలు, నీకు ఏమన్నా విషం ఉంటే లోపల ఇంట్లో కూర్చుని మీ అన్న దగ్గర తిట్టుకోవాలి, లేకపోతే అక్కడికి వెళ్ళి ఇష్టం వచ్చినట్టు తిట్టుకోవాలి, అతని ఇంటికి పోయి పోట్లాటేసి పెట్టుకోవాలి, లేదా లేకపోతే జుట్లు జట్టు పట్టుకుని ముడేసుకోవాలి మీ ఇద్దరు కలిపి. కానీ ఏంటంటే ఇట్లాంటి పబ్లిక్ ఫ్లాట్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసేసి పార్టీ పార్టీ విధి పార్టీ పార్టీ మాట్లాడాల్సిన పార్టీ తరఫున నేను మాట్లాడుతున్నానంటే ఈ ఆస్తులు వ్యవహారాలు ఇట్లాంటి బాలకృష్ణ వ్యవహారం మాట్లాడమని పార్టీ చెప్తుందా? పార్టీ ఏం చెప్తుంది? దా పార్టీ స్టాండ్ ఏంటి అవి కావాలి కానీ పార్టీ స్టాండ్ కాదు కదా. ఈ ఈవిడ బాలకృష్ణ ప్రభాసు బాలకృష్ణ బిల్డింగ్లో నుంచి ప్రభాసు ఈవిడికి ఆ రోజున ఎప్పుడో ఏదో ఏవో ముడిపెట్టి ఏవో ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ ఉందని వచ్చిందంటే ఆవిడ ఆ టైంలో పోలీస్ పోలీస్ స్టేషన్కి వెళ్ళింది, ఏదో సాల్వ్ చేశారు, అయిపోయింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు తన పవర్లో ఉన్నప్పుడు, సీఎంగా ఉన్నప్పుడట దాన్ని బాలకృష్ణ మీద ఎలా ఎలాంటి ఇవి చే ఎలాంటి ఏ విధమైన చర్య తీసుకోలేదట. ఎందుకు తీసుకుంటాడు? ఆల్రెడీ అక్కడ కేసు అయిపోయింది, వ్యవహారం పోలీసులు ఏవో తీ తేల్చేసేసారు, ఎక్కడి నుంచి వచ్చినది ఏంటి అని తే తేల్చేశారు. తే ఒక పక్కన ప్రతిదానికి ఏ జీవో ఇచ్చినా కానీ తగుదురమ్మా అనుకుంటూ పోయి ప్రతిదానికి కోర్టులలో పిల్స్ పడుతూ పోతుంటే, వందల పిల్స్ పడుతుంటే అవే చూసుకుంటాడా? లేకపోతే తల్లి నీ నీ వ్యవహారాలు నిన్ను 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 నీకు క్లీన్ చిట్ తెచ్చుకోవటమే అత అన్న యొక్క ఈ ఒక ఉద్దేశమా? అన్న యొక్క ఒక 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 జీవిత ధ్యేయమా? నీ భర్త గారు ఉన్నారు కదా మా పాపం, ఆయనే కదా నీ అమ్ముడే వెళ్ళిపోయి ఆ రోజున పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయి నీకు అండదండలుగా ఉన్నాడు. అంతకంటే భర్త కంటే మించిన అండదండలు ఏమున్నాయి? ఏదో నువ్వు ఇంట్లో ఒక ఒక ఇంట్లో అందరితో ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి ఉంటున్నందుకని ఏమన్నా ఆడపిల్ల అని చెప్పావు కదమ్మా. ఆడపిల్ల అంటే ఏంటి? ఆడ ఎక్కడో ఉన్న పిల్ల, మరి పెళ్ళైన వాళ్ళందరూ ఆడపిల్లలే కదా. తను అన్న ఎందుకు నీ ఎందుకు సర్టిఫికే కేసేస్తాడు ఈవిడ మీద? ఈవిడికి సంబంధించి బాలకృష్ణ మీద ఎందుకు కేసేస్తాడు? ఎందుకు అతనికి ఏం అవసరం ఉంటుంది? ఇవన్నీ కూడా మరి ఆవిడ ఎందుకు మాట్లాడుతున్నదో ఏంటో మరి మనకు అర్థం కావట్లేదు. అయితే అవినీతి ఎత్తి చూపకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆయనకి వ్యతిరేకంగా మాట్లాడకపోతే నా ఆస్తి నాకు ఇస్తా ఇచ్చేస్తానన్నాడు. మరి అట్లా మాట్లాడకపోతే నా నాకు లాభమే కదా. కానీ ఏంటంటే నేను తప్పకుండా నేను మాట్లాడాల్సి వస్తుంది, అధ్యక్షురాలిని నేను, ఇది నా విధి, మాట్లాడటం నా బాధ్యత బాధ్యత అంటే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చాలా చాలా అన్యాయం చేసేట, ఆయన ఏదో చాలా చాలా స్కాములు చేసేసినట్టుగా ఈవిడ చాలా వాపోతున్నది. మన కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు అందరూ స్కాముల మూలంగానే నాశనం అయిపోయింది గవర్నమెంటు, మొత్తం స్కాములతో మొత్తం నిండిపోయింది దేశం అంతా అనేది పాపం మర్చిపోయి ఉంటున్నది ఈవిడ. కానీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డిట ఏదో అవినీతి భాగవతం అంతా మాట్లాడాలట ఈవిడికి. ఈవిడికి విధిట, ఈవిడ విధిట చాలా గొప్ప గొప్ప సిస్టరమ్మ తల్లి. ఆయన మహా మహానుభావుడు ఎట్లా భరిస్తున్నాడో కానీ ఇట్లాంటివన్నీ కానీ మహానుభావుడు నిజంగా గరళకంఠుడని చెప్పాలి. ఏదో అంటారు ఇంటిలోని పోరు ఇంతంత కాదయ్యా విశ్వదాభిరామ వినురవేమ అన్నట్టుగాను ఇంట్లో పోరు ఇంట్లో వాళ్ళు సొంత ఓన్ బ్లడ్ వాళ్ళే ఇట్లాంటి మాట్లాడుతుంటే ఆ మహానుభావుడు నిజంగా ఎట్లా భరిస్తున్నాడో ఏంటో కానీ నిజంగా ఈవిడ ప్రతి వార వారంలో ఒక ప్రతిరోజు ప్రతి ఏదో ఒక రోజున ఏదో ఒక అవకాశం తీసుకుని ఇదిగో ఇట్లాంటివి ఎక్కి అదేమంటే నేను కాంగ్రెస్ ప్రెసిడెంట్ని, ఆ దిక్కుమాలిన కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీకి ఇట్లాంటి వాళ్ళు తప్ప దొరకలేదేమో, ఇంతటి వాళ్ళు తప్ప సీనియర్ మోస్ట్ పొలిటీషియన్స్ నాయకులు ఎంతోమంది ఉన్నారు ఆంధ్ర రాష్ట్రంలో. కానీ ఏంటో పాప ఈవిడ ఎందుకంటే ఆ దిక్కుమాలిన మొత్తం ఇది ఇదే జగన్మోహన్ రెడ్డి మూలంగానే ఓడిపోయింది కాబట్టి కత్తి కట్టింది కా కాంగ్రెస్ కూడా. కాబట్టి ఏంటంటే ఇట్లాంటివన్నీ కూడాను ఏమాత్రం తగ్గదు. ఇట్లా గుడ్డి గుడ్డిని గుర్రాన్ని గుడ్డి గుర్రాలకి వెంట్రుకలు పీకుతున్నాడా, లేకపోతే గాడిదలు కాస్తున్నాడా, ఎవరిని పడితే వాళ్ళని ఆ మోదీని అంటాం ఎందుకు, ఈ జగన్మోహన్ రెడ్డిని అంటాం ఎందుకు? ఒక ఆడ మనిషి దగ్గర నుంచి ఒక మహిళ దగ్గర నుంచి ఇట్లాంటి మాటలు వినటానికి చాలా అసహ్యంగా ఉంటాయి. బిడ్డ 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 రాజశేఖర రెడ్డి బిడ్డ బిడ్డ అనేటి రాజశేఖర రెడ్డి బిడ్డ బిడ్డ అనేది ఎలా ఉంటుందో అందరి మనసుల్లో ఒక ఒక రకమైన ఒక ఇమాజినేషన్ ఉంది. ఆ ఇమాజినేషన్కి తగ్గట్టుగా ఉంటే మర్యాద ఇస్తారు, లేకపోతే ఇట్లా మాలాగా మాట్లాడితే మేము సైతాన్లు అవుతాం. పర్వాలేదు, సైతాన్లు అయిపోయినా పర్వాలేదు తల్లి. కాబట్టి కాబట్టి కాస్త నో నోటికి అద్దు ఆపు ఉండేలాగా మాట్లాడితే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.